13 నెలలు చాలు, 13 సంవత్సరాలు ఎందుకు అని భీముడు ధర్మరాజుతోటి యుద్ధానికి వెళ్దామంటే ధర్మరాజు ఏమన్నాడు? బృహదశ్వుడు అనేటువంటి మహర్షి ధర్మరాజును సమీపించినప్పుడు నలదమయంతుల కథ చెప్తాను అని బృహదశ్వుడు ఏమని చెప్పాడు? నలదమయంతుల వివాహానికి ఎంతమంది దిక్పాలకులు హాజరయ్యారు? ఈ సందర్భంలో వారు నలునికి పెట్టిన పరీక్ష ఏమిటి? దేవతల దూతగా చివరికి నలుడే దమయంతి దగ్గరికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? దమయంతి స్వయంవరంలో దేవతలు ఆడిన నాటకం ఏమిటి? చివరికి దమయంతి ఏం చేసింది? ఈ సందర్భంగా దిక్పాలకులు నలుడికి ఏమని వరాలు ఇచ్చారు? నలుడుకున్నటువంటి ప్రత్యేక వరాల యొక్క వివరాలు ఏమిటి? కలిపురుషుడు నలుడిపై పగ సాధించాలని ఎందుకు అనుకున్నాడు? దానికి గాను అతడు ఏమేమి చేశాడు? నలుడు ఎన్నాళ్ల పాటు తన సోదరుడైన పుష్కరుడితో జూదమాడాడు? నలమహారాజు వనవాసం చేసేటప్పుడు అతన్ని అనుసరించిన వారెవరు? ఈ వివరాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మహాభారతం 28వ ఎపిసోడ్ మీ wisdom chariot లో తప్పకుండా చూడండి.